అందరికీ నమస్కారం అండి. Welcome to my channel YRS garden. Oil కట్టేటప్పుడు స్టాండ్ తెచ్చుకున్నా. అయితే స్టాండ్ ఇట్లా ఇట్లా ఉందన్నమాట. దీంట్లో నేను పండ్లు అవి ఉంటాయి కదండి, ఆ పండ్ల చెక్కలు ఇట్లాంటివి తీసుకొచ్చుకొని ఈ విధంగా చెక్కల లెక్క చేసేసి దీని మీద ఈ విధంగా ఇట్లా పెట్టేసి, ఎందుకంటే దీని మీద కొంచెం వాటర్ పోయేటట్టుగా సందులు సందులు ఉంచేసి ఇట్లా పెట్టుకొని స్టాండ్ మీద పెడుతున్నాండి. మొక్కలు చూపిస్తా నేను. ఇదైతే షో చెట్టు అండి. ఎంత బాగా కిందికి ఇట్లా పెంచుకుంటూ కిందికి భలే వస్తుంది తీగల్లాగా. ఇది షో చెట్టు అని నేను అక్కడ ఒక ఫ్రెండ్ దగ్గర తెచ్చుకున్నా. చాలా బాగా వచ్చిందండి తీగల లెక్క. ఇలాగ పెడుతుంటే, ఇట్లా స్టాండ్ మీద పెడుతుంటే తీగలు తీగలు బారి భలే వస్తుంది అనమాట. ఈ విధంగా చూసిరుగా. అలాగే ఇట్లా ఇది ఒక షో చెట్టు. ఈ పూలు మాత్రం చాలా బాగున్నాయండి. మన డిసెంబర్ పూలు లెక్క ఉన్నాయి కానీ వైలెట్ కలరు. ఇవి పూసి కూడా దగ్గర దగ్గర నెల 15 రోజులకు ఎక్కువనే అయింది. అయినా కానీ ఏం వాడిపోవట్లేదు, ఇంత చక్కగా వచ్చినాయి అనమాట. అలాగే లిల్లీ, ఈ విధంగా లిల్లీ ఒక దాంట్లో అయితే పెంచిందండి. ఈ విధంగా వచ్చింది దగ్గర దగ్గర అట్లా. అలాగే ఇక్కడ టమాటా నారు పెంచిన, టమాటా నారు కొంచెం వచ్చింది. టమాటా నారు కొంచెం పెద్దగా అయిన తర్వాత పెట్టొచ్చు. అలాగే ఇది కూడా ఈ షో చెట్టే. ఇందులో ఏమో తమలపాకు మొక్క అండి. ఒక చిన్న మొక్క తీసుకొచ్చేసిన, కొంచెం ఈ విధంగా వచ్చింది. ఇప్పుడిప్పుడే ఇది బతుకుతుంది అనమాట. చూసిరుగా అండి నా వీడియో. ఇవన్నీ నేను స్టాండ్ మీద సెట్ చేద్దామని చూస్తున్నాను అనమాట. ఏ విధంగా చేస్తానేది చూడండి. ఎందుకంటే దగ్గర దగ్గరగా ఉన్న మొక్కలన్నిటి మనం చక్కగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా చిన్న ప్లేస్లో ఎక్కువ మొక్కల్ని మనం ఈ విధంగా సెట్ చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. చూడండి, చామంతి కూడా ఈ విధంగా సెట్ చేద్దాము. చామంతి పువ్వులు చామంతి అయితే ఈ విధంగా వచ్చిందండి. అయితే దీంట్లో పెట్టేసి ఈ విధంగా మనం నీళ్ళు పోసినట్లయితే మనకు చాలా చక్కగా వస్తుంది అన్నమాట. స్టాండ్లో ఈ మొక్కలన్నీ నేను సెట్ చేసిన. చూసిరుగా నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.